నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యై రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ, మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు, ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ గోచారం మరి ఈ గోచారం జూన్ 1 నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి, మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది, జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే. జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు, మేషంలో కుజుడు. ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు 4 గ్రహాలు అక్కడే ఉంటాయి. రవితో పాటు గురు, శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, అలాగే కన్యలో కేతువు, ఇక మిగిలినటువంటి శని మనకి కుంభరాశిలో కనిపిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి. ఇక చంద్రుడు మనకి 2.5 రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది. తదుపరి రాశి ధనుస్సు. ధనుస్సు రాశి వారు 2024 జూన్లో ఎలా ఉంటుంది అంటే మొదటి పక్షం వారికి కనుక చూసినట్టయితే మొదటి పక్షంలో మనకి ధనుసు రాశి వారికి ఎలా ఉంటుంది అంటే తృతీయంలో శని ఉన్నాడు, చతుర్థంలో రాహు ఉన్నాడు, పంచమంలో కుజుడు ఉన్నాడు. అలాగే షష్టమంలోకి వచ్చేసరికి 4 గ్రహాలు ఉన్నాయి, రవి, శుక్రుడు, బుధుడు, గురువు. ఇక దశమంలో కేతు ఉన్నాడు. ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ధనుసు రాశి వారికి ముఖ్యంగా రాశ్యాధిపతి, ధనుసు రాశి యొక్క రాశ్యాధిపతి అస్తంగత్వ దోషంలో ఉన్నాడు. అలాగే శుభాలనిచ్చేటువంటి శుక్రుడు కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఇక పంచమంలోనేమో కుజుడు ఉన్నాడు. పంచమ స్థానం సంతాన స్థానం. ఇక్కడ పిల్లలు, మన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇంకా అన్నిటికీ కూడా కొంతమంది అప్పుడప్పుడు వద్దు అని ఎంత చెప్పినా కూడా వినకుండా వాడి మీదకి వీడి మీదకి యుద్ధానికి వెళ్ళినట్టు వెళ్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. సంతానానికి ఏ దెబ్బలు తగలకుండా ఎలాంటి విషయాల్లో ఉండాలి. ఇక చతుర్థంలో రాహు ఉన్నాడు కాబట్టి కుటుంబ విషయాల్లో ఇదేంటంటే కుటుంబ స్థానం, అంతేకాదు తల్లికి సంబంధించిన మాతృస్థానం కూడా ఇదే. ఇక్కడ అమ్మతో కూడా చెడిపోయేటువంటి లక్షణాలు ఉంటాయి. అంటే అమ్మ మీద కోపం రావడం, అమ్మతో కొట్లాడడం, లేకపోతే అమ్మ మన మీద కోపాడడం, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక దీనివల్ల కొంత ఇబ్బంది ఉంటుంది. తర్వాత తృతీయంలో శని ఉన్నాడు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేషన్ స్కిల్స్, అట్లాగే సోదరులతో జాగ్రత్తగా ఉన్నట్టయితే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే చెప్పచ్చు. ఈ మొదటి పక్షంలో కొద్దిగా జాగ్రత్తగా మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, సంతానం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పచ్చు. కొంతవరకు అంటే ఓవరాల్గా నెలలో మనకు ఇండివిజువల్గా మొదటి పక్షం రెండు పక్షాలు అని ఆలోచించకుండా ఈ నెలంతా కనుక చూసినట్టయితే ఎలా అయినా సరే, అంటే మాట్లాడేటప్పుడు ఇబ్బందులు వచ్చినా ఇంకేది వచ్చినా సరే ధనం విషయంలో మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితే ఉంటుంది అని, అంటే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా బాగుంటుంది. ఇక కుటుంబ పరంగా ఎలా ఉంటుంది అంటే మొదట చాలా మంచి అనుకూలత ఉంటుంది. రెండో పక్షంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఆ అనుకూలత పెరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కుటుంబం నుండి అనుకూలత ఉండాలంటే రెండో పక్షంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చక్కటి మద్దతు జరుగుతుంది. సంతాన విషయంలో చూస్తే ఏంటంటే రెండు రకాలు. ఒకటి దుడుకుతనం వల్ల ఒకటి ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా ధైర్యంతో స్థైర్యంతో చేసేటువంటి పనుల వల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చేటువంటి పనులు కూడా మీ సంతానం ద్వారా పొందగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రోత్సాహకరంగా ఉంటాయి. అలాగే ఇంకా పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో చక్కగా వాటిని పెట్టుకుని మంచి ప్రోత్సాహకరమైనటువంటి లాభాలను పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా ఉండొచ్చు. ఓవరాల్గా చెప్తే మనకి ఈ రాశి వారికి చక్కటి అవకాశంగానే చెప్పొచ్చు. అంటే మనం పిల్లలు వారి ధైర్య సాహసాలతో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటిది ఉంటుంది. ఇది మనకు ఆనందం. పెట్టుబడుల మూలంగా లాభాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ప్రోత్సాహకరం. ఇలాగా ఓవరాల్గా చెప్పాలంటే ధనుసు రాశి వారికి ఈ మాసం అంతా కూడా బాగుంది అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు, మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు. అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలవకపోవచ్చు, కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆరోగ్య సమస్యల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ, వివాహ బంధంలో కానీ, గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే, మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ దశ నడుస్తుంది, ఈ దశతో పాటు మరి జన్మ కుండలిలో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి, రాసుల్లో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి, అంతేకాదు దృష్టి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది? తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మారుతూ ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా ఒకచోట ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం, శుక్ర ప్రభావం. గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు. అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు, అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం. అందుకుగాను జన్మజాతకం, జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం. అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం, తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం, తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి అంటే గురువు, శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలి అంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం, లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే గురుడు, శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం, ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం. అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా. నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, దీపం వెలిగించడం, ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది. కాబట్టి మీరు గురు శుక్ర గ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ గోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం, ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. లేదు ఇవేవి కాదు, మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టరో గోగ్రాసం ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్తుతి ఇవి చేసుకోవాలి. అట్లాగే మరి శని ఉన్నటువంటి ప్రదేశం, శని యొక్క దృష్టి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాశులు ఏవైతే ఉన్నాయో, అర్ధాష్టమ శని ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉంది, ఏం చేయాలి? శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, లేకపోతే శని స్తుతి చదువుకోవడం, ఇలాంటివి చేసినట్టయితే మనకున్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది తగ్గుతుంది. దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు.